మాట అనే ముందు జాగ్రత్తగా ఆలోచించి అనాలి కదా. నిజం చెప్పాలి అంటే మన తలరాత మంచిగానే ఉంటుంది, కానీ మన జీవితంలోకి వచ్చిన మనుషుల వల్లనే మన రాత మారిపోతుంది. అది మంచిగా అయినా సరే, చెడుగా అయినా సరే. ఎంత బాగా బండిని లాగినా గుర్రానికి మాత్రం దెబ్బలు తప్పట్లేదు. ఎంత రుచికరమైన పండ్లను ఇచ్చినా చెట్టుకు మాత్రం రాళ్ళు దెబ్బలు తప్పుతున్నాయా? అలాగే ఎంత గొప్పవారిగా ఎదిగినా కొందరి విమర్శలు మాత్రం మనకు ఎప్పటికీ తప్పవు. అవి మనం అనుభవించి తీరాల్సిందే. బిడ్డ, ఒకరితో మాట పడడం కాదమ్మా, నువ్వు నీలా బ్రతకటం నేర్చుకోవాలి. మరి ఆ మాటలు నువ్వు ఎందుకు పడాల్సి వచ్చిందో, ఎక్కడ తప్పు జరుగుతుందో, నీ చుట్టూ ఉన్నవాళ్ళు ఎలాంటి వారో, వారితో నువ్వు ఎలా మసలుకుంటున్నావు, కాస్త జాగ్రత్తగా ఉండాలి కదా. బండలు మోయగలిగే కండబలం ఉన్నవారి కంటే కూడా బాధ్యతలు మోయగలిగే గుండె బలం ఉన్నవారి నిజమైన బలవంతులు. ఎవరు ఎన్ని మాటలన్నా పట్టించుకోవద్దు, ఎందుకంటే ఆ మాటలు నీకు గుచ్చుకుంటాయా? ఈ దుర్గమ్మ ఉన్నంత వరకు నీకు రక్షణగా ఉంటానుగా. జీవితం ఎప్పుడు ఒకేలాగా ఉండదు తల్లి. నవ్వేవాళ్ళు ఏడుస్తారు, ఏడ్చేవాళ్ళు నవ్వుతూ ఉంటారు. తప్పకుండా అలాంటి కాలం ఒకరోజు రానే వస్తుంది. కాస్త ఓపిక పట్టు. జీవిత ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకుంటాయి. వాటిని ఎదిరించే శక్తి ప్రసాదించమని నువ్వు నన్ను అడుగుతూ ఉంటావు, ధ్యానిస్తూ ఉంటావు. సదా నువ్వు ఆ దుర్గమ్మను స్మరిస్తూ ఉంటున్నావు. ఏ కష్టం వచ్చినా నా ముందు కూర్చుని ఏడవడం కాదమ్మా, ఈ కష్టం నుంచి నేను ఎలా భయ బయటపడాలి దుర్గమ్మ అని అడుగు. లేదా ఈ కష్టం నాకు వచ్చింది కానీ ఎదుర్కొనే శక్తిని ప్రసాదించు తల్లి. ఈ కష్టం ఎందుకు వచ్చిందో తెలియదు కానీ నా మంచికే అని నాకు అనిపిస్తుంది. దేన్నైనా కానీ ఎదుర్కొనే శక్తిని ప్రసాదిస్తే ఖచ్చితంగా నేను మంచి స్థాయిలో ఉంటాను దుర్గమ్మ అన్న ధైర్యంతో నువ్వు ఉండాలి. కానీ ఎప్పుడూ పాజిటివ్గానే ఆలోచించాలి. మరి వచ్చిన కష్టాలన్నింటినీ అంగీకరించాలి. జీవితంలో చాలా అంటే చాలా బిజీగా మారిపోవాలి. దాంతో ద్వేషానికి, భయానికి, బాధకి సమయం లేకుండా పోతుంది. గుర్తుపెట్టుకో బిడ్డ, ఖాళీగా ఉన్న ఏ వ్యక్తి అయినా సరే ఆ వ్యక్తి మాత్రమే జీవితంలో అందరికంటే ఎక్కువగా బాధపడుతూ కూర్చుంటారు. ఎందుకంటే తన బుర్ర అంతా ఖాళీగా ఉంటుంది కనుక తన మనస్సు నిండా కూడా ఎంతో ఖాళీగా ఉంటుంది. అందరి గురించి ఆలోచిస్తూ ఉంటుంది ఆ బుర్ర. కనుకనే తల్లి, ఇతరులు నీ గురించి కావాలని మాట్లాడే చెడు నీ పాదాలకు అంటిన దుమ్ముతో సమానం అని గుర్తుపెట్టుకో. దానిని దులుపుకోవాలే కానీ పదే పదే తలుచుకుని కుమిలిపోకూడదు. మనుషులు ఎన్నో రకాలుగా ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ప్రవర్తిస్తూ ఉంటున్నారు. కొందరు మంచిగా ఉంటూ నటిస్తూ ఉంటారు, కానీ వారి వల్లే మోసపోతూ ఉంటాం. మనతో ఆత్మీయంగా మన మనసుకు నచ్చినట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. వారే మనకు జీవితాంతం తోడుగా ఉండేలా మన